ద్వితీయోపదేశ కాండము పద్దెనిమిదో అధ్యాయం పదో వచనం జాగ్రత్తగా వినండి తన కుమారునైనను కుమార్తెనైనను అగ్నిగుండము దాటించు వానినైనను శకునము చెప్పు సోదగాని రెండు మేఘ శకునములను సర్పశకునములను నాలుగు చెప్పు వాణినైనను చిల్లంగి వాని మాంత్రికుని నైనను ఐదు ఇంద్రజాలకు మాంత్రికుడు చిల్లంగి వాడు ఒకటి ఉన్నాడు కదా వాడు ఐదు మాంత్రికుడు ఆరు ఇంద్రజాలకుని నైనను ఆ మెజిషియన్ ఆరు ఏడు ఆ కర్ణపిసాచిన అడుగు వాని నైనను ఎనిమిది విచారణ దయ్యముల యొక్క విచారణ చెయ్యవాని మీ మధ్య ఉండనీయకూడదు ఇలాంటి వాళ్ళు ఉన్నారు వీళ్ళని మీ మధ్య ఉండనీయకూడదు వీళ్ళలో దయాల దగ్గర విచారణ చేసేవాడు ఉన్నాడంట కర్ణపిసాచిని అడుగువాడు ఉన్నాడంట తన కుమారుని కుమార్తెను బలిగా అర్పించే వ్యక్తులు కూడా ఉన్నారంట వాళ్ళ ఇచ్చలు నెరవేరడానికి ఆ దురాత్మలు వాళ్ళకి సపోర్ట్ చేయడానికి నరబలి కోరినప్పుడు తమ సొంత సంతానాన్ని ఇంటివారిని సైతం బలి చేయడానికి వెనకాడరట ఇలాంటి దుర్మార్గమైన విద్యలు ఇలాంటి మాంత్రిక విద్యలు సమాజంలో ఉన్నాయంటే మీరు నమ్మగలరా కానీ ఉన్నాయి సాతాను ద్వారా ప్రేరేపించబడి కొంతమంది తమను తామే వాటికి అప్పగించుకునే వాళ్ళు ఇలాంటి ప్రయోగతంతులు గుడిగడతారు అర్థమైందా వాళ్ళు దేవుడిని ఆశ్రయించనీ దుష్ట శక్తులను ఆశ్రయిస్తారు ఆ దుష్టశక్తులను ఆవాహనం చేసుకొని వాటితో ఒప్పందం చేసుకుంటారు అవి కోరిన పనులన్నీ వీళ్ళు చేస్తూ ఉంటారు అలాంటి ప్రయోగ తంతులలో వాళ్ళు ఎంత అసహ్యమైన పనులు చేస్తారంటే వాడు విసర్జించిన అశుద్ధాన్ని కూడా వాడు తినాలి వాడు విసర్జించినటువంటి మూత్రాన్ని కూడా వాడు తాగాలి అలాంటి పనులు కూడా ఒడిగడతారు ఎందుకు ఆ దురాత్మలు వాళ్ళని ఆమోదించడానికి వాటి పరీక్షలలో వీళ్ళు నెగ్గటానికి అలాంటి నీచమైన పనులు కూడా చేయడానికి ఇష్టపడి విద్యలను అభ్యసించేటువంటి వ్యక్తులు సమాజంలో ఉంటారు మనకు అర్థం కాదు దేవునికి స్తోత్రం ఇవన్నీ ఎలా చెప్తున్నావు నీకు ఎలా తెలుసు అంటే ఆల్రెడీ ఇలాంటి వాటి చేత మేము శోధించబడి బాధించబడి వేధించబడి నలుగుగొట్టబడి చితికి ఛిద్రమై చివరికి టోటల్ ఫ్యామిలీ కొలాప్స్ అయ్యేటువంటి పరిస్థితుల్లో మేము ఆరాధించినటువంటి వాళ్ళు మొక్కిన వాళ్ళు తిరిగిన గుళ్ళు గోపురాలు చేసిన భక్తి పూజ పునస్కారాలు అన్నీ ఏది సపోర్ట్ చేయకపోగా కుటుంబం మొత్తం కలిసి ప్రాణాలు తీసుకోవాలనే ఆలోచనలోకి వెళ్ళినప్పుడు ఆ మరుసటి రోజు రాత్రి జీవం గల దేవుడు నిజమైన దేవుడు అసలైన దేవుడు ప్రాణం ఇచ్చిన దేవుడు దేవుడు అనడానికి యోగ్యుడైన వాడు నన్ను దర్శించాడు ఆయన పేరు నజరఈడ యేసు ఇడగు యేసు ఆయన దర్శించాడు ఆయన దర్శించిన తర్వాత నేను ఆయన తెలుసుకున్నాను తెలుసుకొని ఇక నా ఫ్యామిలీ మొత్తం విగ్రహ ఉన్నారు వాళ్ళు పూజా పురస్కారాల్లో ఉన్నారు నేనైతే యేసు ప్రభుని నమ్ముకోవడం జరిగింది నా కుటుంబ సభ్యులు ఎందుకని నాతో పాటు రాలేకపోయినారంటే పాతిక ముప్పై మొక్కులు ఉన్నాయి మేము తీర్చాల్సినవి కాబట్టి అవి తీర్చకపోతే మళ్ళీ వాళ్ళు ఏమన్నా డ్యామేజ్ చేస్తారేమో అని ఆల్రెడీ అప్పుల పాలు అయిపోయి ఉన్నాం ఇంట్లో ఒక మనిషి చనిపోయి ఉంది కాబట్టి ఇంకా వాళ్ళకి మేము చేయాల్సిన మొక్కుబళ్ళు చేయకపోతే తీర్చాల్సినవి తీర్చకపోతే మాకేదన్నా చేస్తారేమో మాకేదన్నా డ్యామేజ్ అవుతుందేమో ఇంకా అని భయపడి మరి వాళ్ళు నేను యేసు ప్రభుని నమ్ముకుంటాను అమ్మ అని చెప్పి చెప్పినా కూడా వాళ్ళు ధైర్యం చేయలేకపోయారు పోతే నువ్వో మేము ఈ మొక్కలన్నీ తీర్చాలి అని వాళ్ళు సాహసం చేయలేకపోయారు అయితే నేనైతే ప్రభు దగ్గరికి వెళ్ళాను ఆయన నన్ను దర్శించిన తర్వాత ప్రభు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన గురించి తెలుసుకున్న తర్వాత ఆయన నాతో మాట్లాడిన తర్వాత ఇక ఎక్కువ తడవు చేయలేదు నేను నా కుదిరినప్పుడల్లా తిరుపతి వెళ్ళి తలనీలాలు అర్పించి వచ్చేవాడిని నాకు ఇద్దరు కొడుకులు ఇద్దరు బొడ్డోళ్ళు వాళ్ళలో ఒకటికి పిలకేశాం అక్కడ తీయాలి జుట్టని అర్థమైందా ఇక యేసు ప్రభు నన్ను దర్శించిన తర్వాత ఇక ఏం రొక్కుబడి నేను తీర్చలా ఆశ్చర్యం ఏంటంటే మా వాళ్ళని కూడా తీర్చని ఇలా దేవునికి స్తోత్రం ముందు నేను సాహసం చేశాను ఎందుకంటే యేసు ప్రభుని గురించి నాకు స్పష్టంగా అర్థమైంది ఎప్పుడైతే ప్రభు రెక్కల నీడలోనికి వెళ్ళిపోయానో ప్రభు నాతో మాట్లాడటం మొదలు పెట్టాడో అవన్నీ నేను నా కుటుంబానికి చెప్పి నా కుటుంబంతో మాట్లాడటం మొదలు మాట్లాడటం మొదలు పెడితే వాళ్ళు రావాలని ఆశ ఉన్నప్పటికీ ధైర్యం చేయలేకపోతున్నారు అప్పుడు నేను తెగించి ఓ పని చేశాను మంగళ షాప్కి వెళ్ళాను శుభ్రంగా కటింగ్ చేయించుకున్నాను మనకు కదా ఇక మొక్కలేదు ఏం లేదు శుభ్రంగా కటింగ్ చేయించుకున్నాను ఈ కూడా తీసుకెళ్ళి ఆ పిల్లకి దీపించేశాను వాడిని కూడా తీసుకెళ్లి పిల్లకి దీపించాను వాడికి ఏమో గుండు ఎక్కడ మంగళ షాపులో నేను పోయే దగ్గర కాదు మంగళ షాపులో వాడికేమో గుండు నేనేమో కట్టింగ్ షేవింగ్ మొత్తం క్లీన్ అయిపోయింది ఇట్లా ఇంటికి పోతే వాళ్ళు బిత్తరపోయారు ఏమొచ్చిందిరా నీకు ఇట్లాంటి పనులు చేస్తున్నావు నువ్వు ఆ మొక్కుకొని ఏంది ఈ మిర్యాలో పనులు ఏంది ఆల్రెడీ మనిషి తెచ్చిపోయి అల్లాడిపోతా ఉంటే ఇట్లాంటి పనులు ఏంది ఇంకా రావాలని ఏందని లేశారు నేను అన్నాను చంపే దేవుడు కాదు సజీవుడైన దేవుడు చావును చంపి తిరిగి లేచిన దేవుడు నిజమైన దేవుడు ప్రాణమిచ్చిన దేవుడు దేవుడు అనడానికి యోగ్యుడు అన్ని క్వాలిటీస్ ఉన్నవాడు యేసు ప్రభు కాబట్టి నాకేం జరగదు మీరు భయపడొద్దని చెప్పాను వాళ్ళు ఆలోచనలో పడ్డారు ఏదైనా జరిగిద్దేమో ఏమన్నా అయిద్దేమో ఎదురు చూస్తూ ఉన్నారు ఏం కాల ఏమైద్ది ఆయన సుప్రీం కదా అన్ని నామముల కన్నా పైనామం కదా నాకేం కాకపోయేసరికి వాళ్ళు కూడా సాహసం చేశారు అబ్బాయ్ మరి ఈ మొక్కలన్నీ తీర్చకపోతే ఏం కాదంటావా నాకేమన్నా ఇంద అయింది నాకేమన్నా అయిందా మీ ఘాటానికి సరే అట్టయితే మేము కూడా ప్రార్థన చేస్తా ఉన్నా ఇక మొత్తం కూర్చొని ప్రార్థన చేయటం మొదలు పెట్టాం కుటుంబం మొత్తం కలిసి ఎప్పుడైతే ప్రార్థన చేయటం మొదలు పెట్టామో మరి సంవత్సరాలుగా మమ్మల్ని పట్టి కుటుంబాన్ని పట్టి పీడిస్తున్నటువంటి శాపము పాపము ఆ దురాత్మ సమూహము మా మీద జరిగిన ప్రయోగతంతులు మొత్తం నాశనం అయిపోయినాయి ఎందుకంటే ఈయన సృష్టికర్త ఈయన సృష్టికర్త దేయాలు ఎక్కడన్నా డ్యాన్స్ వేస్తాయి కానీ ఇక్కడ వేయవు దేవునికి స్తోత్రం దే అవి ఎక్కడన్నా వేయచ్చు డ్యాన్సు ఇక్కడ అతి కాదు ఎందుకంటే ఈయన సుప్రీం ఈయన సర్వాధికారి అన్ని నామముల కంటే పైనామము కాదు శక్తులపైన కూడా అధికారం కలిగిన వాడు ఆయన ఆయన ఆకాశం ఆకాశములు పట్టసాలని దేవుడు అన్నీ ఆయన కిందే ఉన్నాయి ఇంకా చెప్పాలంటే మనం దురాత్మలు దయ్యాలు అని ఇప్పటిదాకా చెప్పుకున్నవన్నీ కూడా ఒకప్పుడు దేవదూతలు పడద్రోయబడిన దేవదూతలు వాటిని సృష్టించిన వాడు కూడా ఆయనే కాబట్టి ఏసు ప్రభు రక్తంలో కడగబడని స్థితిలో ఉన్న అన్యజనులను అవి శోధించే అవకాశం ఉంది వేధించే అవకాశం ఉంది మంత్ర ప్రయోగాలు చేస్తే అవి పారే అవకాశం కూడా ఉంది ఎవరి మీద యేసు ప్రభు నెరగని అన్యజనుల మీద కానీ ఏసు రక్తంలో కడగబడిన వారి మీద యేసు ప్రభునందు విశ్వాసం ఉంచి మారు మనసు పొంది బాప్తిమం పొంది ప్రభుని వెంబడించే వాళ్ళ మీద వాడిని తంతులన్న చేసుకొని వాడి ముఖమే బగులుతుంటుంది ఎంతమందికి స్పష్టంగా అర్థమైంది వాడిన్ని తిప్పలన్న పడినే వాడి ముఖమే బగులుతూ ఉంటుంది ఎందుకంటే దయాలకు తెలుసు వాడు ప్రయోగం చేసినప్పుడు వస్తాయి మన దగ్గరికి వచ్చినప్పుడు ఇక్కడ కనపడతాడు ఈయన కనపడతాడు అదురుకొని పోతే వాడి దగ్గరికి పోయి వాడితో మాట్లాడితే ఎక్కడ పంపించావరా మమ్మల్ని ఎక్కడ చెప్పి అడ్రస్ చెప్పే పంపించాయి కదా ఒరే దరిద్రుడా వాళ్ళు దేవుడిని నమ్ముకున్నవాళ్ళు వాళ్ళు దేవుడిని నమ్ముకున్న అక్కడ ఎవరు ఉన్నారో తెలుసా మిమ్మల్ని మమ్మల్ని మొత్తాన్ని చేసినోడు ఉన్నాడా చేసినోడున్నాడా అక్కడికి పోతే చస్తాం మేము చేస్తాం ఇంకా నయం ఆయన చూడలా అలాంత దూరం నుండి అయ్యాం మేము ఆయన చూసి పాతాళానికి పొండి అన్నాడంటే పోవాలి మేము భూమి మీద సంచరించే ఛాన్స్ కూడా లేదు ఛాన్స్ కూడా లేదు దరిద్రుడు ఇంకోసారి పంపించండి సాగు కొడతాం నిన్ను ఆయనని విశ్వసించని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆయనని నమ్ముకునే వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళ దగ్గర పంపించారు వాళ్ళు పనిచేస్తావు అంట ఇది నేను నా లైఫ్లో ప్రాక్టికల్గా అనుభవించినటువంటి విషయం ఎప్పుడైతే ఆయన రక్తంలో కడగబడి పరిశుద్ధపరచబడ్డామో మా మీద జరిగిన ప్రయోగతంతులన్నీ నాశనం అయిపోయినాయి ఒక్కటి కూడా ఇక నెరవేరలా ఇది మీకెందుకు చెప్తున్నానంటే ఒక వ్యక్తిని దురాత్మలు పట్టేదానికి రకరకాల కారణాలు ఉన్నాయి వాటిలో ఒక కారణం మాంత్రిక శక్తుల ద్వారా కూడా దురాత్మలను కుటుంబాల్లోకి వ్యక్తులలోనికి ప్రవేశపెట్టే ఛాన్స్ ఉంది ఒకటి మన దగ్గర ఉన్నటువంటి పాపాన్ని బట్టి దురాత్మలు మనలో మన మీద పెత్తనం చేసే అవకాశం ఉంటుంది మనం నిజదేవుడిని ఎలగం కాబట్టి మనం చేసేటువంటి కొన్ని పిచ్చి పనుల ఫలితంగా కొన్ని దురాత్మలు మనల్ని పట్టి పీడించే అవకాశాలు కూడా ఉన్నాయి ఇంకొక మాటలో ఫైనల్గా చెప్పాలంటే నిజదేవుని రక్తంలో కడగబడని వ్యక్తులందరూ కూడా వాడి గుప్పెట్లోనే ఉన్నారు కనుక ఎవరికి ఏ టైంలోనైనా ఆవరించి ఏ విధంగానైనా పీడించి కుటుంబాలు కుటుంబాలను అల్లాడించేటువంటి అవకాశం ఉంది ఉంది ఎందుకంటే దేవుడు ఎరగరు పాపం అమాయకులు వాళ్ళకి తెలియదు కానీ వాళ్ళ మీద దాడి జరుగుతూ ఉంటుంది పాపం వాళ్ళు అన్ని పనులు చేస్తూ ఉంటారు అన్ని ప్రాంతాలు తిరుగుతూ ఉంటారు భక్తి చేస్తూ ఉంటారు కానీ కుటుంబాల్లో శాపం పోదు వేదన పోదు దుఃఖం పోదు కన్నీరు పోదు కష్టపడతూ ఉంటారు అప్పుల పాలవుతూ ఉంటారు నలుగురు కలిసి అన్యోన్యంగా కలిసి అనుకుంటారు కొట్టుకు చేస్తూ ఉంటారు రోజు కుటుంబాల్లో శాంతి ఉండదు సమాధానం ఉండదు కాపురాలు విచ్ఛిన్నమైపోతూ ఉంటాయి కొంతమంది అయితే గర్భాలు ముయ్యబడి గొడ్రాండ్రగా ఉంటారు కొంతమందికి పిల్లలు బుట్టి చచ్చిపోతూ ఉంటారు రకరకాల అనుభవాలు అల్లాడిపోతూ ఉంటారు ఎందుకంటే వాళ్ళు దేవుణ్ణి తెలుసుకోలేదు కానీ వాళ్ళు ఏదో భక్తి చేస్తూ ఉన్నారు కానీ దురాత్మలు అయితే వారి మీద పనిచేస్తూనే ఉంటాయి ఎంతమందికి అర్థమవుతుంది ఎందుకు నిజదేవుణ్ణి వారు ఎరగనందున దురాత్మలకు వారి గృహాల్లో తావిచ్చినందున కుటుంబాలని కుటుంబాలనే పాడు చేస్తూ ఉంటాయి కొన్ని దురాత్మలు కొంతమందిని పట్టి ఆత్మహత్యలకు రేపుతాయి మీకు తెలుసా మీరు కావాలంటే ఎంక్వైరీ చేసుకొని చూడండి ఒకసారి ఒక టీం హైదరాబాద్ ఉస్మానియా ఆసుపత్రికి వెళ్ళారు దేవుణ్ణి ఎరిగిన వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో తెలుసా గ్యాస్ నూనె పోసుకొని కాల్చుకుంటారు చూడండి గ్యాస్ నూనె అంటే కిరస్ తెలంగాణలో గ్యాస్ నూనె అంటారు అది పోసుకొని వాళ్ళు కాల్చుకుంటారు చూడండి ఆ వార్డులోకి వెళ్ళారు డెబ్బై ఐదు శాతం కాలనోళ్ళు రేపో మాపో చనిపోతారు కొంతమంది ఎనభై శాతం కాలినోళ్ళు ఉంటారు సాయంత్రానికో రేపటికో చచ్చిపోతారు కొంతమంది రెండు రోజులు మూడు రోజులు బ్రతికే ఛాన్స్ ఉంటాయి యాభై శాతం కాలినోళ్ళకి ఒక వారం ఛాన్స్ అట్లా అలాగే పాతిక శాతం కాళ్ళినోళ్ళు ఇట్లా వార్డ్స్గా ఉంటాయి అన్నమాట ఇక రేపు ఎల్లుండి చచ్చిపోయే వాళ్ళని ఒక దగ్గర పెడతారు యాభై శాతం కాలినోళ్ళు కొద్దిగా ఆఫ్ అండ్ ఆఫ్ బ్రతికే ఛాన్స్ ఉంది ఉందనుకున్న ఒక దగ్గర పెడతారు అట్లాగా పాతిక శాతం కాలు రికవర్ అయ్యే ఛాన్స్ ఉన్న వాళ్ళు ఒక దగ్గర పెడతారు దేవుణ్ణి ఎరిగిన వాళ్ళు పోయి ఎంక్వైరీ చేశారు వాళ్ళని డెబ్బై ఎనభై శాతం ఉంటారు వాళ్ళ దగ్గరికి పోయి అడిగారు సోదరి వాళ్ళు బాగా మాట్లాడతారు కాల్చుకున్న బాడీ అంతా కాలిపోయిన గొంతు నీట్గానే ఉంటుంది వాయిస్ బాగానే ఉంటుంది వాళ్ళు బాగా మాట్లాడతారు వాళ్ళని అడిగారు నువ్వు ఎందుకు కాల్చుకున్నావు నీ భర్తతో ఏమైనా గొడవ అయిందా లే నా భర్త మంచిగా చూసుకుంటాడు పిల్లలు ఏమన్నా ఇబ్బంది పెట్టిరా లేదు నా పిల్లలు సన్న పిల్లలు అంటే చిన్న పిల్లలు మీ అత్తమామతోనేమో నా లోల్లు ఉందా అంటే నాకు అత్తమామ లేదు నాకు ఉన్నదేమో ఆయన మంచిగా చూసుకుంటాడు మరి పక్క వాళ్ళతో ఏమైనా గొడవ అయిందా లేదు నేను ఎవరితో మాట్లాడు మరి ఎందుకు చేసినావు ఎట్లా ఏమో తెలియదు ఏమో తెలియదు ఎందుకు జరిగిందో ఇట్లా భర్త తన పనికి తాను వెళ్ళాడు పిల్లల్ని రెడీ చేసి వాళ్ళని పంపించిన చిన్న చిన్న పిల్లలు కూర్చున్న పని చేసుకుందాం మీకు ఆ పని పని చేద్దామని కూర్చున్న ఎవరో నాతో మాట్లాడుతున్నట్టు అనిపించింది నాకు నీ భర్త నిన్ను అర్థం చేసుకోడు ఎవరు నిన్ను ప్రేమించరు ఎవరు నిన్ను అర్థం చేసుకోరు నువ్వు ఎందుకు బతకాలని ఎవరో నాతో మాట్లాడుతున్నట్టు నాకు అనిపించింది నాకు కూడా నిజమే కదా అనిపించింది మరి నిజంగా నీ భర్త లే ప్రేమిస్తాడు కానీ అప్పుడు ఎందుకు అట్లా అనిపించింది తర్వాత నువ్వెందుకు బతకాలి నువ్వెవరికి ఇష్టం లేదు జస్ట్ ఒక ఐదు నిమిషాలు కళ్ళు మూసుకున్నావు అంటే మంచిగా చచ్చిపోతావు ఒక ఐదు నిమిషాలు కళ్ళు మూసుకున్నావు అంటే మంచిగా చచ్చిపోతావు అసలు ఈ గొడవే ఉండదు ఈ భూమి మీద ఇబ్బందులే ఉండవు ఏముండదు హాయిగా ఉంటుంది అని ఎవరో నన్ను మాట్లాడినట్లు అనిపించింది ఇంకా అట్లా ముందుకెళ్ళినా మరి ఎట్లా చావాలి అన్న గ్యాస్ నూనె చూపించింది అది బోసుకో అది పోసుకొని అంటబెట్టుకున్న తర్వాత కాలట మొదలుపెట్టిన తర్వాత నాకు అర్థమైంది అయ్యో నేను చచ్చిపోతున్నా కదా అని అప్పటికి నేను ఎంత అరిసినా ఇంకెవరు రాలేదు నా దగ్గర రావడానికి ఎవరికి ధైర్యం రాలేదు వాళ్ళంతా మంటలు అంటుకున్నాయి గిట్లైపోయింది నా పరిస్థితి అని ఏడ్చారు అంటే సరైన కారణం లేదు ఆత్మహత్యకి చిన్న చిన్న కారణాలను వంకగా చూపించి నువ్వు బతకడం వేస్తూ నువ్వు చచ్చిపోతే పోయిద్ది నిన్నెవరో ప్రేమించరు నిన్నెవరు అర్థం చేసుకోరు నీ గుండెలో వేదన ఎవరికీ తెలియదు ఈ ప్రేమ లేని సమాజంలో ఈ ప్రేమ లేని మనుషుల మధ్య నువ్వు ఎందుకు బతకాలి నువ్వు చచ్చిపోతే అప్పుడు నీ బాధ వాళ్ళకి అర్థమైద్ది నువ్వు చచ్చిపోతే అప్పుడు వాళ్ళకి సిగ్గు వచ్చింది ఏమి రాదు ఓ స్త్రీ నువ్వు చచ్చిపోతే నీ భర్తకు బుద్ధి వచ్చింది అనుకుంటున్నాను దరిద్రం పోయి ఇంకో పెళ్లి చేసుకుంటాడు సిగ్గు సిగ్గురాదు వాటికి శుభ్రంగా ఇంకో పెళ్ళి నేను చచ్చిపోతే నా భార్యకి తెలిసి వచ్చింది అనుకుంటున్నావేమో ఏం లేదా నాలుగైదేళ్ళు ఆగిద్ది తర్వాత వాళ్ళ ఇంటి వాళ్ళు చూసి అమ్మా ఒంటరిదానివి చిన్నదానివి ఏడు ఉంటావమ్మా తోడు కావాలమ్మా నేను ఒకటి చేస్తారు కలలు గను ఒక పిచ్చోడా కలలు గనవా పిచ్చిదానా నేను చచ్చితే వాళ్ళకి తెలిస్తే అది దురాత్మ మాట్లాడే మాటలై అసలు ఈ మాటలు ఎందుకు వచ్చినంటే ఈ తరుకు ఈ టైపు ఈ తాలూకా సరుకు ఎవరో ఉన్నారు ఇక్కడ ఈ రకమైన బాధల్లో నలుగుతున్న వాళ్ళు అలాంటి చావును కూర్చుని ఆలోచనలో కలిగి ఉన్న వాళ్ళు ఎవరో ఉన్నారు ఇక్కడ కూర్చునే ఆళ్లలో వాళ్ళు పురుషుల్లో ఉన్నారో స్త్రీలలో ఉన్నారో ఈ దురాత్మల చేత పీడించబడుతున్న వాళ్ళు ఈ మంత్ర ప్రయోగ తంతుల చేత అల్లాడుతున్న వాళ్ళు మాంత్రికుల చుట్టూ తిరుగుతున్న వాళ్ళు బాధలు పడుతున్న వాళ్ళు డబ్బులో తీసుకుంటున్నవాళ్ళు మొత్తానికి బాపత ఎవరో ఉన్నారు నాకు తెలియదు ఇక్కడ ఉన్నారో ఆ లైవ్లో ఉన్నారో ఎక్కడున్నారో దేవుడు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు జాగ్రత్తగా విను మనోనేత్రాలు వెలిగించబడితే బాగుపడతావు నీ దరిద్రం వదిలిది జాగ్రత్తగా విను దేవునికి స్తోత్రం కలుగును కా మనుషులను రకరకాల పాపాలకు ప్రేరేపించి జీవితాలను చెలగాటమాడి నాశనం చేసేటువంటివి దురాత్మలు కంటికి కనబడవు కానీ మన సైకాలజీని బ్యాలెన్స్ చేస్తూ ఉంటాయి భూమి మీద మనుషులు ఎంత సంఖ్యలో ఉన్నారో అంతకు మించిన సంఖ్యలో ఆ దురాత్మలు ఉన్నాయని దేవుని వాక్యం స్పష్టంగా చెబుతుంది నువ్వు దేవుని మందిర ప్రతిష్ఠకు వచ్చి దేసంగతి చెబుతావు ఏంటంటే కావాలనే చెబుతున్నా దేవునికి స్తోత్రం తెలుసుకోవాలిగా శత్రువుని గురించి కూడా అలాగా మొత్తానికి వీడికి ఎట్లా పట్టిందో పట్టిని ఒకటి ముందు డోర్ ఓపెన్ చేసింది వీళ్ళలో రెండు వేలు వాడుకుంటునేవాణ్ణి రకరకాల కారణాల చేత వస్తాయని చెప్పాను కదా కొంతమందికి తెలియదు వాళ్ళ ఇంటికి మాంత్రికుల్ని పిలిపించి ఇంట్లో నిధుంది అది ఉంది ఇది ఉందని కొన్ని ప్రత్యేకమైన కార్యక్రమాలు చేపిస్తారు విచిత్రం చెప్పన నిధి దొరకడం సంగతేమో కానీ చుట్టుపక్కల ఉన్న దయాలన్న ఆవాహనం అవుతాయి ఇంట్లోకి తెలుసా మీకు ఆ సంగతి చుట్టుపక్కల ఉన్నాయని ఆవాహనం అవుతాయి అక్కడికి నేను చర్చి ప్రేయర్ మొదలు పెట్టాను శాంతి నగర్లో నేనుండే నివాసం వెనక ఒక ముస్లిం ఫ్యామిలీ ఉంది ఒక ముస్లిం కుటుంబం ఉంది పాపం చాలా మంచి కుటుంబము చిన్న చిన్న పిల్లలు భార్య భర్త అతని పని ఏంటో తెలుసా పాత సామాన్లు కొని అమ్ముతూ ఉంటాడు ఒక రోజు సాయంత్రం తొమ్మిదిన్నర పదప్పుడు నైటు అక్కడ నుంచి కొంతమంది ఆ అబ్బాయి మా ఇంటి వెనకే ఉంటాడు మందిరం వెనకే ఉంటాడు కొంతమంది పరిగెత్తుకుంటా నా దగ్గరికి వచ్చారు అన్న అన్నయ్య అనుకుంటా ముస్లిం సోదరులు నేను ఉలిక్కిపడి లేచాను ఏమైంది ఏమైందని ఇట్లా మౌలాలి పరిస్థితి బాగలేదు చచ్చిపోయే పరిస్థితుల్లో ఉన్నాడు వాడి బ్లడ్ వస్తుంది వాడి నోట్లో నుంచి వాడికి ఏదో అయిపోయిందని పాపం వచ్చారు పాపం పరిగెత్తుకుంటా నేను పరిగెత్తుకుంటా వెళ్ళా ఇంటి మందిరం బ్యాక్ సైడేగా అయ్యా వెళ్తే నీళ్ళ గా తొట్లు ఉంటాయి కదా గాబులు తొట్లు ఉంటాయి కదండి ఏమంటారు మీరు గాబులేగా ఒక పెద్ద గాబు ఒక చిన్న ఉంది రెండు గాబుల మధ్యలో ఉన్నాడు మనోడు నోడు బోర్లబడి ఉన్నాడు ఆ రెండు గాబుల మధ్య ఆ సందు ఉంటే ఆ సందులో ఇరుక్కొని ఉన్నాడు పల్లి పాగుతున్నాడు పాము పాగుతున్నాడు పాగుతున్నాడు అక్కడ బ్లడ్ వస్తుంది అర్థమైంది దురాత్మ ఆవరించింది అర్థం అని పోయి ప్రార్థన చేశా ప్రార్థన చేసి ఏసు రక్తం రాసి ప్రార్థన చేసి లేపా లేచి వచ్చాడు వచ్చిన తర్వాత కూర్చున్నాడు ఇక ప్రశాంతంగా అది పోయింది మనం ఎంటర్ అయ్యాంగా అది పోయింది దేవునికి స్తోత్రం చాలామందికి విశ్వాసులు కూడా దేయాలంటే పో భయం కానీ దేవుని వాక్యం చెప్పింది ఏంటంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటే టపీ టపీ చూసుకోండి రెఫరెన్స్లు చెప్తా దేవుని వాక్యం ఏం చెప్పిందంటే ఆయన ఎందు విశ్వాసం ఉంచి మారు మనసు పొంది బాప్తిమం పొందిన వారందరికీ దయ్యాల మీద అధికారం ఇచ్చాడు దేవుడు మార్కుశ వార్త పదహారో అధ్యాయం పదిహేడో వచనం పెన్నుంటే దన్మన్ రాసుకో లేకపోతే స్పీడ్గా తిప్పగలిగితే తిప్పి చూసుకో బైబుల్లో నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు నా నామమున దయ్యములను దయ్యాలు వెళ్ళగొడతారా మీకు పడతాయా ఆ అది చెప్పాడు అక్కడ దయ్యాలు వెళ్ళగొడతాయి దయ్యాలను వెళ్ళగొడతారు అంటే వాటి మీద మీకు అధికారం ఇవ్వబడింది అని చెప్తున్నాడు అదే తొందరగా అలాగే ఇంకొకళ్ళు సువార్త అధ్యాయం పెట్టండి తొందరగా ఆయన కొండ ఎక్కి తనకిష్టమైన వారిని పిలువగా వారు ఆయన యొక్కకు వచ్చి వచ్చిరి వారు తనతో కూడా ఉండునట్లు దయ్యములను వెళ్ళగొట్టు అధికారము గలవారై సువార్త ప్రకటించుటకును వారిని పంపవలనని ఆయన పన్నెండు మందిని నియమించాను ఒక్కొక్కటి అంటే అసలు దయ్యాలే లేవని లేకపోతే మరి ఏమోది ఈ మాట అనేవాడు వాళ్ళ లేనమ్మనా దయ్యాలే లేవని వాదిస్తాడు ఒకొక్కడు మరి బైబుల్లో చెప్పాడు కదా అది దేవుడిని ఎరిగిన వాళ్ళు కాదు క్రైస్తవులోనే ఒక ఒక వర్గం ఉంది దయ్యాలు లేవని వాదించే వర్గం మరి ఎవరిని ఎలగొట్టేది ఉన్నాయి వాటి పనులు ఉన్నాయి వాటి కార్యాలు ఉన్నాయి మానవ జాతిని పట్టి పీడించి కుటుంబాలు కుటుంబాలనే నాశనం చేస్తున్నాయి అవి మంచి ప్రవర్తన కలిగిన వాళ్ళని త్రాగుబోతులుగా దుర్మార్గులుగా వ్యభిచారులుగా కామాంధకారులుగా లోభులుగా భయంకరమైన వ్యక్తులుగా నాశనం వైపు తీసుకెళ్తున్నాయి అవి చక్కగా ఎదుగుతున్న నీ బిడ్డలు ఎందుకు పాడైపోతున్నారు వాటి ఎఫెక్ట్ లేకపోతే నీ బిడ్డలు నీ కుటుంబం ఎందుకు విచ్ఛిన్నం అవుతుంది ఉన్నాయి వాటి పని ఉంది వాటి వ్యవహారం ఉంది అందుకే ప్రభు ఏం చేశాడో తెలుసా తనను నమ్మిన వారందరికీ వాటి మీద అధికారం ఇచ్చాడు ఫస్ట్ ఫస్టే అది ఇచ్చాడు నంబర్ వన్ మార్కు పదహారు పదిహేడు నంబర్ టూ మార్కు మూడు పదమూడు నంబర్ త్రీ మతైసు వార్త పదో అధ్యాయం మొదటి వచనం ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి పిలిచి ఆత్మను వెళ్ళగొట్టుటకును ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును వారికి అధికారం ఇచ్చాను అద్దగద్దు అధికారం ఇచ్చాడు దేవునికి స్తోత్రం లోకాసు వార్త పదో అధ్యాయము పద్దెనిమిదవ వచనం లేదా పదిహేడవ వచనం నుంచి చదువు ఆ డెబ్బైది మంది శిష్యులు సంతోషముతో తిరిగి వచ్చి ప్రభువ కూడా నీ నామం వల్ల మాకు సాతాను మెరుపు మెరుపువలే ఆకాశం నుండి పడుట చూచితిని ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రువు బలమంతటి మీదను మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను దేవునికి కలుగును గాక మీద మీద చెప్పండి శత్రు బలం అంత కొంతటి మీదనేనా అమ్మో ఏందో పెద్ద ఏం పట్టింది అంటమ్మో నేను రానమ్మో నేను బానమ్మో పిచ్చిమోగందా నువ్వే భయపడే తిమ్మరా వాళ్ళకు విడిపించే దేవుడు వాళ్ళని బయటేసే దేవుడు దేవుడు నీకును నాకును మనకు అధికారం ఇచ్చాడు మీరు వెళ్ళండి సర్వలోకమునకు వెళ్ళండి సృష్టికి సువార్తను ప్రకటించండి అని మనకు సువార్త చెప్పమని ఆజ్ఞాపించిన ఆ ఏసే మనల్ని అడ్డగించే దురాత్మల మీద ఫస్ట్ ఫస్ట్ మనకు అధికారం ఇచ్చాడు ఏసు ప్రభువే కాదు ఆయన ఎందు విశ్వాసం ఉంచిన మనం ఏ అపవిత్రాత్మ ఏసు ఏస్తున్నామోలో నిన్ను బంధించి పాతాళంలోనికి వెళ్ళమని ఆజ్ఞాపిస్తున్నానని నువ్వు గద్దించినట్లయితే పోయిద్ది అయితే ఆ విశ్వాసం నువ్వు కలిగి ఉండి ఆ అధికారాన్ని ఉపయోగించి గద్దించాలి అప్పుడు అది జరిగిద్ది లేకపోతే కష్టం ఫస్ట్ మనం విశ్వసించాలి రెండు గద్దించాలి కానీ దేవుణ్ణి ఎరిగిన నువ్వే భయపడితే ఎట్లా కొంతమంది పిరుగోళ్ళగా చెప్తున్నా నీకు అధికారం ఇచ్చాడు దేవుడు నువ్వు అడుగుబెట్టిన ఇల్లు బయటపడతారు నువ్వు అడుగుబెట్టిన ఇల్లు ఆశీర్వదించబడిద్ది నీ అడుగుబెట్టిన ఇల్లు దురాత్మ పేడ నుంచి విడుదల పొందిద్ది విడుదల పొంది అందుకే వెళ్ళమని చెప్పాడు నా దేవుడు ఏ ఇంటికైనా నువ్వు అడుగు పెడితే నజరడుగు ఏ సునాములో ఇంటికి సమాధానం కలుగును గా అనే అడుగు పెట్టాలి ఇంట్లో అడుగు పెట్టాలి తెలుసా మీకు దేవుని పరిశుద్ధులు క్రీస్తు రక్తంలో కడగబడిన వాళ్ళు బాప్తిజమం పొందినటువంటి పరిశుద్ధులకి నా తండ్రి ఇచ్చినటువంటి కృపాతి వాటి మీద మనకు అధికారం ఇవ్వబడింది మనము ఆజ్ఞాపించినా కూడా అవి బంధించబడి వాటి కార్యాలు నిర్వీర్యమయ్యే అవకాశం ఉంది